సిద్దిపేటలో శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. సత్యసాయి సాక్షాత్తు భగవంతుని అవతారమని ఆయన చెప్పుకొచ్చారు. ఇక సత్యసాయి గురించి మాట్లాడడం అదృష్టంగా భావిస్తున్నట్లుగా తెలిపారు. శరీరం శాశ్వతం కాదు, సేవ శాశ్వతమని సత్యసాయి బోధించారని హరీష్ రావు తెలిపారు.
సాక్షాత్తు భగవత్ స్వరూపుడైనటువంటి శ్రీ సత్యసాయిబాబా గారి వందవ జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఇంత ఘనంగా మన సిద్దిపేటలో స్వామివారి శత జయంతి ఉత్సవాలు జరుపుతున్నందుకు నిర్వాహకులకు మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. బాబా గారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు, శరీరం ముఖ్యం కాదు, సేవే శాశ్వతము అనే మాట చెప్పేవారు. శరీరం అశాశ్వతమైనటువంటిది, బతికున్నప్పుడు మనిషి చేసే సేవ శాశ్వతమైంది అనేటువంటిది స్వామివారు చెప్పేవారు. స్వామివారు ఆయన ఎప్పుడూ కూడా కులాలను ప్రోత్సహించలేదు, మతాలను ప్రోత్సహించలేదు, పేద ధనికుల మధ్య తారతమ్యతను అసలే చూపించలేదు. కులం అంటే మానవులందరిది ఒకే కులం అన్నాడు సత్యసాయిబాబా గారు. నీ మతం ఏంది అంటే ప్రేమే నా మతము అన్నాడు సత్యసాయిబాబా గారు. దేవుడు ఎవరు అంటే పేదలకు సేవ చేసేవాడే నిజమైన దేవుడు అన్నాడు. ఈ మాటల్ని చెప్పడమే కాదు, ఆయన జీవితం అంతా కూడా తన ఆశ శ్వాస, తన జీవితం అంతా కూడా పేదలకు సమాజ సేవలో మరి ఆయన జీవితం అంతా కూడా గడిపినటువంటి మహనీయులు, సాక్షాత్ భగవత్ స్వరూపులు శ్రీ సత్యసాయి బాబా గారు. సత్యసాయి బాబా గారు నేను కూడా వారు జీవించి ఉన్నప్పుడు కేసీఆర్ గారితో పాటు పుట్టపర్తికి మూడు సార్లు వెళ్ళాను. మూడు సార్లు వారిని దర్శించుకునేటువంటి అదృష్టం కూడా నాకు ఆ రోజుల్లో దొరికింది.